హాయ్ అండి, welcome to Annapurni talks. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారండి, చాలా చాలా thanks అందరికీ. అలానే please like, share and subscribe. ఈరోజైతే సండే స్పెషల్ ఏంటంటే mutton keema curry అండి. విత్ బోన్స్తో చేస్తున్నాను. ఉట్టిగా keema curry అంత బాగుండదని కొంచెం బోన్స్ కూడా వేసి చేస్తున్నాను. కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నాను, చూసేసుకోండి. కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్, mutton keema అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. ఫస్ట్ కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. దాంట్లోనే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసి మంచిగా ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ కొంచెం మరీ ఎక్కువగా వేసుకోవద్దు, చప్పదనం వస్తుంది. సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న హాఫ్ ఇంచ్ చెక్క వేసానండి. అలానే స్టార్ అని సగం వేసాను, లవంగాలు 2 వేసాను. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మసాలాలు ఏమీ అవసరం లేదండి, కొంచెం ఇలా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి. ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి, మొత్తం కూడా పచ్చిగా లేకుండా మొత్తం ఫ్రై చేసేసుకొని ఈ keema ఏదైతే ఉందో అది వేసుకొని బాగా ఆయిల్లో చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. ఎంత మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుందండి. ఇలా ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. ఈలోపు మంచిగా మసాలా అయితే నూరుకుందాము. దీంట్లో ఏం వేసానంటే జీలకర్ర పొడి ఒక అర టీ స్పూను, ధనియాల పొడి ఒక ఫుల్ టీ స్పూను, అలానే ఒక ఫుల్ టీ స్పూను గసగసాలు వేసి ఇలా మెత్తగా కొంచెం వాటర్ వేసుకుంటూ పేస్ట్ లాగా నూరాను అనమాట. ఇలా ఈ విధంగా మంచిగా నూరుకుంటే బాగుంటుంది. అది పక్కన పెట్టుకొని ఇప్పుడు keema ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇదైతే మంచిగా ఫ్రై అవుతుందండి. ఇలా మూత పెట్టకుండానే మనం ఫ్రై చేసుకోవాలి. keema వేసిన వెంటనే మూత పెడితే వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం తగినంత పసుపు, అలానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఫ్రెష్గా దంచింది. ఇది బాగా కలుపుకోవాలి మంచిగా. చూసారు కదా, మంచిగా కలుపుకొని కొద్దిసేపు వదిలేసాను. మంచిగా ఆయిల్ అంతా తేలే వరకు వదిలేయాలి. ఇప్పుడు సరిపడా కారం వేస్తున్నాను. నేను 2 స్పూన్లు కారం వేసాను. కారం కూడా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇదంతా కొద్దిసేపు మగ్గాలండి ఆయిల్లో. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు వదిలేస్తే ఇలా మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ తేలేలాగా మంచిగా ఇది ఫ్రై అయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో గరం మసాలా పౌడర్ వేసానండి, పావు టీ స్పూను. ఇంకా అంతే సరిపోతుంది. గరం మసాలా పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏదైతే మనం మసాలా నూరుకొని పెట్టుకున్నామో అది వేసేసుకోవాలి. గసగసాలు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ మసాలా వేసుకున్న తర్వాత మంచిగా ఈ keema అది కూడా బాగా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా అంతా మిక్స్ చేసేసుకుంటే మంచి గుమగుమ వాసన వస్తుందండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసానండి నేను. ఒక గ్లాస్ సరిపోతుంది, కీమానే కాబట్టి. ఆల్రెడీ మనం చాలాసేపటి నుంచి ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆయిల్లో చాలా వరకు ఇది కుక్ అయింది. ఒక గ్లాస్ వాటర్ వేసేసి మంచిగా కలుపుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వదిలేయాలి. ఈలోపు వెల్లుల్లి ఒలుసుకుందామండి. నేను 2 వెల్లుల్లి తీసుకున్నాను. ఈ వెల్లుల్లి అంతా కూడా ఇలాగ మంచిగా నీట్గా ఒలుసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది మటన్ కీమాలో వెల్లుల్లి వేసుకుంటే. అలానే ఇది బాలింతలకు కూడా చాలా బాగా మంచిదనమాట, నువ్వుల నూనె వేసుకొని వండుకుంటే. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. చూసారు కదా, మంచిగా ఉడుకుతుంది, ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది కదా. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడే మనం గార్లిక్ వేసుకోవాలి. ఈ వెల్లుల్లి అంతా కూడా దీంట్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఆయిల్ మాత్రం పైకి తేలింది, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇంకా సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. మనం వేసుకున్న ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది చూసారు కదా. ఇంకా ఎక్కువ వేసుకుంటే మరీ ఆయిల్ ఆయిలీగా ఉంటుంది, అంత టేస్ట్ అనిపించదు, చప్పదనం వస్తుందన్నమాట. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని ఒక 2 అంటే 2 నిమిషాలే మూత పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు మనం మూత పెట్టేసుకొని కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీసి చూద్దాం. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇక చాలా చాలా బాగా మన keema అయితే రెడీ అయిపోయింది. శుభ్రంగా కలిపేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, మంచిగా తినేయటమే. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్.